నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician. ఈరోజు మనము వర్షాకాలంలో వచ్చే ఆరోగ్య సమస్యల గురించి చెప్పుకుందాం. ఫస్ట్ డయేరియా అంటే నీళ్ళ విరచనాలు కావచ్చు, విరచనాలు కావచ్చు. ఎందుకు వస్తుంది మనకి అని అంటే వాటర్ కంటామినేషన్, ఎస్పెషల్లీ మనకి ఈ ఎక్కువ వర్షాలు అవ్వడం వల్ల పైప్ లైన్స్ కావచ్చు, వాటర్ ట్యాంకర్స్ కావచ్చు, కంటామినేట్ అయిపోతూ ఉంటాయి. సో మనం అందరం కూడా వాటర్ని బాయిల్ చేసుకొని చల్లగా అయినాక కాచి వడగట్టుకొని తాగితే మనకి కొంచెం సేఫ్గా ఉంటారండి. అండ్ మోర్ ఓవర్ ఏది పడితే అది, ఎక్కడ పడితే అది తినకండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందే ఫ్రెష్ తీసుకోండి. అండ్ నాన్ వెజ్ విషయానికి వస్తే ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుందే తీసుకోండి. వాటర్ అడిక్వేట్గా తీసుకోవాలండి. మోషన్స్ అయినప్పుడు కంట్రోల్ అవ్వట్లేదు అంటే వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. తర్వాత మనకి మలేరియా, డెంగ్యూ కేసులు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకు అని అంటే వాటర్ ఎక్కడ పడితే అక్కడ స్టాగ్నేషన్ అయిపోయి, అంటే నిలిచిపోయి అక్కడ దోమలు అనేవి ఎగ్స్ పెట్టి బ్రీడింగ్ అయిపోయి ఇలా ఎక్కువ అవ్వడం వల్ల ఆ దోమకాటు వల్ల మనకి మలేరియా, డెంగ్యూ జ్వరాలు వస్తాయి. ఇవి మనము అంటే లక్షణాలు ఎలా ఉంటాయంటే చలితో జ్వరం రావడము, ఇంకా బాడీ పెయిన్స్ రావడము. మలేరియాలో అయితే చలితో జ్వరం వస్తుందండి, హై గ్రేడ్ ఉంటుంది, ఇంకా అన్ని ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ డెంగ్యూ విషయానికి వస్తే భరించలేని పెయిన్స్ ఉంటాయి. దీన్ని బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటారు. అంటే అంత విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయి అన్నమాట. సో మీరు వెంటనే ఒక పారాసిటమాల్ వేసుకొని చూడండి, తగ్గట్లేదు అని అంటే 100 కంటే ఎక్కువగా ఉంటుంది ఫీవరు అని అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి అవసరమైన టెస్టులు అంటే సిబిపి కావచ్చు, అంటే కణాలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలి. అలాగే మలేరియా టెస్ట్, కణాలు తక్కువగా ఉంటే డెంగ్యూ టెస్ట్ చేయించుకోవడము, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు బీపీ షుగర్ని కంట్రోల్గా ఉందా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మలేరియా, డెంగ్యూలో మన శరీరంలో ఉండే అన్ని ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతాయి. బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవుతుందండి. ఆ బ్రెయిన్ ఎఫెక్ట్ అయినప్పుడు ఇంకా సివియర్గా ఉంటుంది, ఫిట్స్ వస్తాయి. ఇంకా ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళు అంటే బిలో 5 ఇయర్స్ కావచ్చు, అబౌవ్ 60 ఇయర్స్ వాళ్ళు కావచ్చు, బీపీ షుగరు, ఇంకా దీర్ఘకాలిక సమస్యలతో అంటే క్యాన్సర్ ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళు రిస్క్గా ఉన్నట్టు. సో ఏ లక్షణాలు ఉన్నా కానీ వెంటనే డాక్టర్ని సంప్రదించి సరైన టెస్టులు చేయించుకొని కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే అన్నీ కూడా మనము తగ్గించుకోవచ్చు, ప్రివెంట్ చేయొచ్చు. ఓకేనండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. Thank you one and all.